ఎయిటీన్ తర్వాత రెగ్యులర్‌గా periods అనేది వస్తే హెల్తీ అని చెప్పేసి చెప్పుకుంటాం.
ఇప్పుడు నైన్, టెన్, లెవెన్ ఇయర్స్‌కే మెచ్యూర్ అయిపోతున్నారు.
పిల్లలకు గారాబం చేసి పెరుగన్నం ఇలా కుక్కుతుంటారు. కాల్షియం అని చెప్పేసి ఎక్కువ పాలు ఇవ్వడం, ఇలాంటివి ఎక్కువ పెట్టడం వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువ వస్తుంది.
వింటు ఓకే.
పిల్లల విషయంలో మాత్రం కాల్షియం కావాలంటే మంచి ప్రోటీన్ ఫుడ్ పెట్టండి. ఫ్రెష్ ప్రోటీన్ దేంట్లో ఉంటుంది? ఫ్రెష్ వెజిటేబుల్స్లో ఉంటుంది. టూ ఇయర్స్ బ్యాక్ వెళ్తే పన్నీర్ అనే పదమే లేదు. ఎక్కడి నుంచి వచ్చింది పన్నీర్? ఇప్పుడు పాలు పగిలిపోతే పన్నీర్.
అది.
పాలు పగిలితే ఎంత విషయం అంటే periods టైంలో స్టమక్ పెయిన్ వస్తుందంటే వాళ్ళ లివర్ అనేది బాగాలేదు. ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలంటే చాలా కష్టం.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. periods లేట్‌గా రావడం, లేదంటే periods వచ్చిన తర్వాత చాలా రోజులు బ్లీడింగ్ అవ్వడం, periods వచ్చిన వాళ్ళకి ఓవర్‌గా కడుపు నొప్పి ఉండడం, ఇంకా ఎక్కువ రోజులు ఇబ్బంది పడుతూ ఉండడం, ఇలా చాలా సమస్యలు ఉంటాయి. ఎందుకని అలా జరుగుతుంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు ఖ్యాతన్ ఆరోగ్య కేంద్రం నుంచి డాక్టర్ దిలీప్ గారు ఉన్నారు. Naturopathy, Ayurveda and acupuncture doctor. సార్‌తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఈ ఈ రోజుల్లో అమ్మాయిలకి అతిపెద్ద ప్రాబ్లంలో అదొకటిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే periods వస్తే ఇంట్లోంచి అడుగు బయటకు పెట్టలేని వాళ్ళు చాలామంది ఉంటారు. పీరియడ్ పెయిన్ ఎక్కువగా ఉండడము, లేదంటే అసలు పీరియడ్సే రాకపోవడము చాలా ప్రాబ్లంగా ఉంటుంది కదా సార్. ఎందుకని అవుతుంది? దీనికి రీజన్స్ ఏముంటాయి?
అయితే నేచర్‌లో ఎలా ఉంది అనంటే ఒకప్పుడు ఇలాంటివి ప్రాబ్లమ్స్ చాలా తక్కువ ఉండేది లేడీస్‌లో.
ఓకే.
ఈ మధ్య ఎందుకు ఎక్కువ అవుతున్నాయి?
హ్మ్.
వాళ్ళు తీసుకునే ప్రెషర్ ఏంటి? ఎలాంటి ప్రెషర్స్ తీసుకుంటున్నారు? ఎలాంటి ఏజ్ వాళ్ళకు వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఏజ్ వాళ్ళకు వస్తుంది?
హ్మ్. ఓకే. ఇప్పుడు
ఫస్ట్ periods స్టార్ట్ అయిన వాళ్ళకు కొంతమంది స్టార్టింగ్‌లో periods ఇప్పుడు ఈ మధ్య ఏమవుతుంది అనంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ లేడీస్‌కి ఎలా అవుతుందంటే టెన్, టెన్ ఇయర్స్‌కి, లెవెన్ ఇయర్స్‌కి మెచ్యూర్ అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళకు దాని తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత రావడం periods రెగ్యులర్‌గా రాకపోవడం. స్టార్టింగ్‌లో రెగ్యులర్‌గా రాదు.
హ్మ్.
తర్వాత తర్వాత రెగ్యులర్ అవుతుంది.
అవును.
ఎయిటీన్ తర్వాత ఖచ్చితంగా ఒక రెగ్యులర్‌గా periods అనేది వస్తే హెల్దీ అని చెప్పేసి చెప్పుకుంటాం.
ఓహ్! ఇంతకుముందు ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మెచ్యూర్ అయ్యేవాళ్ళు కాదు. ఇప్పుడు నైన్, టెన్, లెవెన్ ఇయర్స్‌కే మెచ్యూర్ అయిపోతున్నారు. ఎందుకని అంటారు సార్?
సింపుల్‌గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఫుడ్ ఏంటి?
హ్మ్.
Indigestion food, heavy protein తినడం, పిల్లలకు గారాబం చేసి పెరుగన్నం ఇలా కుక్కుతుంటారు.
okay. హ్మ్.
కాల్షియం అని చెప్పేసి ఎక్కువ పాలు ఇవ్వడం.
ఓకే.
ఇప్పుడున్న ఏ ఎలాంటి పాలు ఇస్తున్నాం అనేది ఒకసారి క్వశ్చన్ చేసుకోండి, తెలుస్తుంది.
ఓకే.
ఎందుకు అసలు అంటే మా పిల్లాడు ఏం లేదండి, మా పాప అసలు ఏం లేదండి, పెరుగన్నం తప్ప ఏం తినదు, పాలు తప్ప ఇంకేం తాగదు, ఇలా ఇలాంటివి ఎక్కువ పెట్టడం వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువ వస్తుంది.
హ్మ్. వింటు ఓకే. హ్మ్.
పిల్లల్లో మనం కాల్షియం బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి మిల్క్ ప్రోడక్ట్స్ ఎక్కువ ఇవ్వడం వల్ల కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్, periods తొందరగా రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
దాంట్లో పిల్లలు తినే ఫుడ్ ఇప్పుడు చూస్తే జంక్ ఫుడ్లు ఎలాంటి మైదా తింటున్నారు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు స్పైసీ ఫుడ్ చిన్న పిల్లలు కూడా బాగా గారాబం చేసి పెడితే పెరుగన్నం పెడతారు, లేదంటే స్పైసీ ఫుడ్ నాన్ వెజ్ పెడుతున్నారు చిన్న ఏజ్లోనే.
ఓకే. ఇష్టం. హ్మ్. అవును. హ్మ్.
అది ఎంత స్పైసీ ఉంటుంది, వాళ్ళు ఎంతవరకు తట్టుకోగలుగుతారు అనే దాని నాలెడ్జ్ కూడా లేకుండా పేరెంట్స్కి అలాగే హెల్దీ హెల్దీ అని చెప్పి పెడుతున్నారు.
ఎంత మనం హ్మ్.
ఎలా హెల్దీ అవుతుంది అసలు? ఆ మైదా కా మైదా కానివ్వండి, బిస్కెట్స్ కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి, ఈ బర్గర్లు, పిజ్జాలు ఇలాంటివన్నీ టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి అసలు ఈ ఎక్కడ పిల్లల్ని ఎక్కడ దా ఏ ఎలాంటి వేకి తీసుకెళ్తున్నాం, ఎలాంటి దారి చూపిస్తున్నాం మన పిల్లలకు?
ఓకే.
హెల్త్ విషయంలో తల్లిదండ్రులు చేసే తప్పులు ఏంటేంటివి? గారాబం చేసి పాలు ఇవ్వడం వల్ల, పెరుగు పెరుగన్నం పెట్టడం వల్ల ఎంతవరకు ప్రాబ్లమ్స్ వస్తాయి?
ఓకే.
ఒక్కసారి అవేర్నెస్ రావాలి. ఎలాంటి పాలు ఇస్తున్నాము, ఎలాంటి ఫుడ్ పెడుతున్నాము, అది డైజెషన్ అవుతుందా లేదా, ఈ అవేర్నెస్ లేకుండా పెట్టడం వల్లనే ఇలాంటి మ్, అంటే ఎర్లీ మెచ్యూర్ అనేటివి అవుతుంది.
Mature.
కాబట్టి పిల్లల విషయంలో మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, కాల్షియం కావాలంటే మంచి ప్రోటీన్ ఫుడ్ పెట్టండి.
Okay. Okay.
ఎలాంటి ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి? ఫ్రెష్ ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి.
ఓకే.
ఫ్రెష్ ప్రోటీన్ దేంట్లో ఉంటుంది? ఫ్రెష్ వెజిటేబుల్స్లో ఉంటుంది.
రైట్.
చ- ఇప్పుడు బఠానీ ఉంటుందండి. బఠానీ, ఫ్రెష్ బఠానీ తీసుకోండి మార్కెట్లో.
ఓకే.
మార్కెట్లో దొరికే బఠానీలో గ్రీన్ కలర్ కలిపేసి పెడుతున్నారు, డ్రైలు.
ఓ
అలాంటిది కాకుండా ఫ్రెష్ బఠానీ ఏమవుతుందంటే ఫ్రెష్ బఠానీలో హై ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్రోటీన్ ఈజీగా డైజెషన్ అవుతుంది.
ఓకే. సో ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి, వెజిటేబుల్ ఫుడ్ తీసుకుంటే పిల్లలకి.
వెజిటేబుల్స్లో కూడా మీరు ఒకసారి గూగుల్ వెళ్ళి సెర్చ్ చేస్తే హై ప్రోటీన్ వెజిటేబుల్స్లో ఏమేమి ఉన్నాయో చూస్తే అవి పెట్టండి. అవి ఏమవుతుందంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. విత్ ఇన్ టూ త్రీ అవర్స్లో డైజెషన్ అవ్వడం వల్ల బాడీకి కావాల్సిన ప్రోటీన్ కానివ్వండి, కాల్షియం కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ, సమపాలంలో వస్తాయి. కాబట్టి ఇలాంటి ఫుడ్ పెట్టండి. మనం కరెక్ట్గా ఒకసారి చూస్తే బ్యాక్ వెళ్తే, ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే పన్నీర్ అనే పదమే లేదు.
అవును.
ఎక్కడి నుంచి వచ్చింది పన్నీర్ ఇప్పుడు?
అసలు తెలియదు కదా.
అసలు పన్నీర్ అంటే అసలు ఏంది అసలు?
మిల్క్ తయారు చేసి.
పాలు పగిలిపోతే పన్నీరు.
ఎస్.
పాలు పగిలితే ఎంత విషయం అండి.
కరెక్ట్.
అంటే పిల్లలు ఇప్పుడు మనము ప్యాకెట్ పాలు ఇస్తున్నాము, అవి పాలేనా? మంచి మంచి కంపెనీస్ ఇవి నిజమైన పాలు, బ్రాండెడ్ పాలు హెల్త్కి మంచిది అని చెప్పేసి ఈ మధ్య చూస్తున్నా ఎక్కువ క్రీమ్ వస్తున్నాయి పాల పైన.
బ్రాండెడ్ ఇస్తున్నాయి. అవును. కరెక్ట్.
ఎక్కువ క్రీమ్ ఏవి ఇస్తాయండి అసలు? ఏం కలిపితే వస్తుంది ఎక్కువ క్రీమ్? ఎందుకు మళ్ళీ న్యాచురల్ ఆవు ఇచ్చిన పాలలో క్రీమ్ ఎందుకు రాదు? ఆవు పాలు తీసుకుంటే పల్చగా ఎందుకుంటాయి?
అవి న్యాచురల్గా.
గేదె పాలకి ఆవు పాలకి తేడా చూడండి ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మనకు బేసిక్ నాలెడ్జ్ కావాలి ఇవన్నీ పెట్టడంలో.
ఓకే.
కాబట్టి ఈ నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే పిల్లల్ని మన భవిష్యత్తుని పాడు చేస్తున్నాం, పిల్లల భవిష్యత్తుని పాడు చేస్తున్నాం.
ఓకే.
తెలిసో తెలియక చేస్తున్నాం, ఇది తెలిసి కాదు తెలియక చేస్తున్నాం, అవేర్నెస్ లోపం వల్ల.
అంటే ఓకే.
గారాబం అని చెప్పేసి, ప్రేమ అని చెప్పేసి పాలు తాపడం కానీ పెరుగన్నం పిల్లలకు పెట్టడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
ఇప్పుడు పిల్లలకు చాలా మందికి ఏముంటుందంటే అస్తమా, దమ్ము, దగ్గు వీళ్ళకు నార్మల్గా వస్తుంటాయి. ఇలాంటి వాళ్ళకు అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈ ప్రాబ్లమ్స్కి అసలు సొల్యూషన్ ఏంది?
సొల్యూషన్ ఏంటి?
అయితే పిల్లల్లో కొన్ని ఈజీగా డైజెషన్ అయ్యిందే కాకుండా ఈజీ డైజెషన్ అయ్యే ప్రాసెస్ చెప్పడం ఒకటి. ఈ ఈ ఫ్రెష్ వెజిటేబుల్స్ ఎప్పుడైతే మనం పెడతామో డైజెషన్ ఈజీ అవుతుంది.
ఓకే.
లంగ్స్లో ఎలాంటి ఇవి కానీ స్టోర్ అవ్వవు అనమాట, ఇన్ఫెక్షన్స్ స్టోర్ అవ్వవు.
ఓకే.
న్యూమోనియా రాదు. ప్లస్ ఇలాంటివి దమ్ము, దగ్గు ఇలాంటివి కఫం లాంటిది ఎప్పుడు ఉంటుంది పిల్లలకు బాగా అబ్జర్వ్ చేస్తే.
హ్మ్. హ్మ్.
పిల్లల్లో చూస్తే ఒకసారి నోస్ అనేది కూడా చాలా బ్లాక్ అవుతుంటుంది.
కరెక్ట్.
ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ మనం మిల్క్ ప్రోడక్ట్స్ కొంచెం అవాయిడ్ చేసేసి కొంచెం జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తే ఈజీగా సర్వైవ్ అవుతారు.
అప్పుడు హార్మోనల్ ఇంబాలెన్స్ కూడా ఓకే.
హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది కూడా బ్యాలెన్స్ అవుతుంటుంది. కాబట్టి ఈ ట్వంటీ ఇయర్స్ తర్వాత వచ్చే పీరియడ్స్కి, బిలో ట్వంటీ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత లోపల వచ్చే పీరియడ్స్కి కొంచెం వ్యత్యాసం ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
ఇలాంటి ఫుడ్ తినడం వల్ల ఈ ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉన్న పిల్లలందరికీ కూడా కొంచెం ఇన్బ్యాలెన్స్ ఉండడం అనేది సహజంగా అయిపోయింది ఇప్పుడు.
హ్మ్. ఓకే. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండొచ్చు ఎయిటీన్ ఇయర్స్ లోపల.
అయితే ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉండే ఈ ఎయిటీన్ ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల ఉండే పిల్లలకు వేరు.
ఓకే.
కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక గ్రోత్ ఆగిపోతుంది చూడండి పిల్లలకు.
హ్మ్.
ఒక గ్రోత్ లోపల ఆగిపోయినంత వరకు వేరు.
ఓకే.
ఒక గ్రోత్ కనుక ఖచ్చితంగా ఆగిపోయింది అంటే దాని తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్కి మాత్రం చాలా సఫర్ అవ్వాలి అవ్వాల్సి వస్తుంది.
ఓకే.
అయితే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత గ్రోత్ ఆడపిల్లల్లో ఆగిపోతుంది మోస్ట్లీ.
హ్మ్.
మ్యాక్సిమం ట్వంటీ ఇయర్స్ వరకు పెరుగుతుంది.
అవును.
ట్వంటీ ఇయర్స్ తర్వాత గ్రోత్ ఎందుకు పెరగదు?
ఓకే.
ఎందుకంటే డైజెషన్ సిస్టమ్ అనేది సెటిల్ అవుతుంది.
హ్మ్.
చిన్నపిల్లలు చూడండి, ఆడుకుంటూ ఆడుకుంటూ మట్టి తింటారు, అయినా డైజెషన్ అవుతుంది.
హ్మ్.
అంటే చిన్నపిల్లల్లో డైజెషన్ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది.
ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు అంటే ఇప్పుడున్న జనరేషన్ కూడా చాలా విషయాలు మారిపోయినాయి.
హ్మ్.
డైజెషన్ విషయంలో చాలా వ్యత్యాసం వచ్చింది.
హ్మ్. అవును. అప్ హ్మ్.
ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల లివర్ అనేది ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఇంకా చాలా ఫాస్ట్గా వస్తుంది.
హ్మ్. రాళ్ళు తిన్న అరిగించుకోవాలనేవాళ్ళు అప్పట్లో.
అలాంటి సిస్టమ్ నుంచి మనము ఈ ఫుడ్ అనేది ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు ఆల్మోస్ట్ మొత్తం కూడా బాడీలో ఉన్న హార్మోన్స్ అన్నీ కూడా ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
అలా అవ్వడం వల్ల ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువ అవుతుంది. ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేటివి ఎయిటీన్ ఇయర్స్ తర్వాత డేంజర్ జోన్లో చెప్పుకోవాలి.
ఓకే. ఓకే. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వస్తే అది డేంజర్ జోన్.
చాలా డేంజర్ జోన్ అని చెప్పుకోవాలి.
అండ్ ఆ టైంలో ఎక్కువ పెయిన్, అసలు ఓవర్ పెయిన్ వస్తది. కాళ్ళు కింద పెట్టి నడవలేరు, పడుకునే ఉంటారు.
అది.
ఎందుకని ఓవర్ పెయిన్ వస్తుంది సార్?
అయితే వీళ్ళకు ఇన్ అంటే వీళ్ళకు డైజెషన్ సిస్టమ్ బాగుండదు.
ఓకే.
ఒకటి కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే వీళ్ళకు ప్రోటీన్ ఎక్కువ తింటుంటారు.
హ్మ్.
పిల్లలు మంచి గ్రోత్ రావాలని చెప్పేసి హెవీ ప్రోటీన్ తినడం, ఎక్కువ మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోవడం, ఈ రెండిటి వల్లనే ప్రాబ్లమ్స్ అనేటివి పెయిన్స్ ఎక్కువ అవుతాయి.
అవును. హుహు.
మజిల్స్ క్రాంప్స్ వస్తాయండి.
హ్మ్.
మజిల్స్ ఎప్పుడైతే క్రాంప్స్ వస్తున్నాయనంటే డైజెషన్ కాలేదని అర్థం.
ఓకే.
అంటే స్టమక్ పెయిన్ ఎప్పుడైనా పీరియడ్స్ టైంలో స్టమక్ పెయిన్ వస్తుందంటే వాళ్ళ లివర్ అనేది బాగాలేదు.
ఓకే.
కరెక్ట్గా అబ్జర్వ్ చేసేసి ఆ పీరియడ్స్ టైంలో ఈజీగా డైజెషన్ అనేది తినండి.
హ్మ్.
అబ్జర్వ్ చేయండి ఒకసారి, ఈజీ డైజెషన్ ఫుడ్ తిని చూడండి.
ఓకే.
అంటే వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకొని తినడం కానివ్వండి, కిచిడీస్ తినడం, ఇలాంటివి అంటే ఈజీగా డైజెషన్ అవుతుంది అనమాట ఇవన్నీ.
హ్మ్. ఓకే.
ఈ డైజెషన్ అయ్యే ప్రాసెస్ని తినడం వల్ల ఏమవుతుందంటే స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయాలి ఆ టైంలో, పులుపుని అవాయిడ్ చేయాలి, మిల్క్ ప్రోడక్ట్స్ కానీ జంక్ ఫుడ్ కానీ అవాయిడ్ చేసేసి ఆ three four days five days వరకు ఈజీ డైజెషన్ అయ్యే ఫుడ్ తింటే స్టమక్ పెయిన్ అనేది నైంటీ పర్సెంట్ తగ్గుతుంది.
హ్మ్. ఓకే. అంటే స స్టమక్ పెయిన్ అసలు నార్మల్ కాదా సార్?
అసలు ఆ టైంలో వచ్చే స్టమక్ పెయిన్ అనేది ఇండైజెషన్ వల్ల కానివ్వండి, లేకపోతే ఈ లివర్ ఇన్బ్యాలెన్స్ వల్ల, లేకపోతే ఈ లంగ్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల వచ్చే పీరియడ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట, ఎక్కువ పెయిన్స్ ఉంటాయి.
హ్మ్. ఓ ఓకే.
కాబట్టి ఇప్పుడు లంగ్స్ బాగాలేదనంటే లార్జ్ ఇంటెస్టైన్ కూడా బాగుండదు. అంటే మోషన్కి వెళ్ళే దారి కూడా ఇబ్బంది పడుతుంటుంది ఆ టైంకి.
ఓకే.
వాళ్ళకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల ఆ టైంలో ఏమవుతుందంటే ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, చిరాకు చిరాకుగా, కోపం కోపంగా, ఇరిటేషన్గా ఉంటారు, ఇరిటేషన్ ఉంటారు.
కరెక్ట్. ఒక నిమిషం ఇదిగా ఉంటుంది, ఇంకో ఎస్.
periods టైంలో చూడండి మీరు, బాగా ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది.
కరెక్ట్.
ఈ ఇరిటేషన్ ఇవన్నీ కోపం చిరాకు అన్నీ కూడా లివర్కి సంబంధించిన సిమ్టమ్స్ అనమాట, లివర్కి సంబంధించిన ఎమోషన్స్.
ఓకే.
కాబట్టి లివర్ని మంచిగా పెట్టుకుంటే ఆ టైంలో ఈజీ డైజెషన్ అయ్యే ఫుడ్ తింటే ఖచ్చితంగా ఆ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోవడం కాకుండా ఆ పెయిన్ని కూడా తగ్గించుకోవచ్చు.
ఓకే. అంటే బ్లడ్ ఫ్లో ఓకే.
బ్లడ్ ఫ్లో కూడా తగ్గుతుంది.
అంటే పది పదిహేను రోజులు కూడా కొంతమందికి ఫైవ్ డేస్తో ఆగిపోకుండా ఉంటుంది.
ఉంటుంది. ఆ సిమ్టమ్స్ వేరు మళ్ళీ.
ఓకే.
ఫైవ్ డేస్ ఉన్న త్రీ టు ఫైవ్ డేస్ ఉన్న periods వేరు. ఫైవ్ డేస్ అబోగానే ఎవరికైనా బ్లీడింగ్ అవుతుంది అంటే కంప్లీట్గా ఆ సిమ్టమ్స్ అనేవి వేరు.
ఓకే.
కాబట్టి అలాంటి సిమ్టమ్స్ అది ఇంకా కంప్లీట్గా ఇంకా అవుట్ ఆఫ్ డేంజర్ అనమాట.
అది డేంజర్ జోన్. ఓకే.
కదా, ఇంకా అసలు దాన్ని కంట్రోల్ చేయలేము. ఇప్పుడు ఎగ్జాంపుల్గా పీసీఓడి ఉంది.
ఎస్.
పీసీఓడి తీసుకున్నప్పుడు టూ మంత్స్కి, ఫార్టీ ఫైవ్ డేస్కి, సిక్స్టీ డేస్కి, నైంటీ ఫైవ్ డేస్కి అట్లా అంటే టూ త్రీ మంత్స్ పోస్ట్పోన్ అవుతుంటుంది.
ఓకే. ఎస్.
ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏమవుతుంది అసలు మెటబాలిజం సిస్టమ్ ఎలా ఉంటుంది వాళ్ళకు, వాళ్ళ లోపల వాళ్ళ ఎమోషన్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్లో ఉన్నారు, వాళ్ళకి నిద్ర ఏంది, వాళ్ళ జాబ్ ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటే ఒక్కటి కూడా సిస్టమేటిక్ ఉండదు. నేచర్కి సంబంధించిన దాంట్లో ఒక్కటి కూడా మ్యాచ్ అవ్వదు వాళ్ళకు.
ఓకే.
కాబట్టి ఏమవుతుందంటే periods అనేది లాంగ్ వెళ్ళిపోతుంది. ఒకలాంటి భయం ఉంటుంది వాళ్ళకు. ఎవరైతే పీసీఓడి ఉందో వాళ్ళకు తెలియకుండా ఒక సబ్ కాన్షియస్లో వాళ్ళకు ఖచ్చితంగా ఫియర్ అనేది బాగా జనరేట్ చేసుకుంటారు.
ఓకే.
అలాంటి వాళ్ళని కూడా మనం రూట్ కాజ్ నుంచి ఆయుర్వేద వైద్యంలో చాలా గొప్పగా చెప్పబడింది. అయితే ఏంటి అసలు అంటే ఈ కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యల వల్లనే ఎక్కువ ఇన్ ఇర్రెగ్యులర్ periods అనేటివి వస్తాయి.
ఓకే.
ఈ టూ ఆర్గన్స్ కన్నా మనం బ్యాలెన్స్ పెట్టుకుంటే మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలంటే ఆయుర్వేదంలో చాలా రూట్ కాజ్ నుంచి మంచి మంచి మెడిసిన్స్ వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా periods కరెక్ట్గా రెగ్యులర్గా రావడమే కాకుండా ఎర్లీ ప్రెగ్నెన్సీ అంటే తొందరగా, అంటే ఎవరైనా ప్లానింగ్ చేసుకునే వాళ్ళు పెళ్ళైన ఎయిటీన్ ట్వంటీ ఏజ్లో పెళ్ళైన వాళ్ళకు తొందరగా పిల్లలు అవుతారు.
ఓకే. ఓకే. ఓకే.
కానీ ఎప్పుడైతే ఒక థర్టీ దాటిందనుకోండి, ఇప్పుడున్న జనరేషన్లో ఏమవుతుంది అని అంటే Late marriages.
లేట్ మ్యారేజెస్. అవును.
చదువు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు చదువుకుంటున్నారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత జాబు జాబు లైఫ్లో సెటిల్ అవ్వాలి, కెరియర్ కెరియర్ అనుకొని అలా ఒక five to six years waste చేస్తుంటారు.
కెరియర్స్ పోతుంది.
థర్టీ ఇయర్స్ తర్వాత మీ బాడీ సహకరించదండి.
ఓకే.
ఏమవుతుంది అంటే చదివేదానికి బాగా ప్రెషర్ తీసుకుని ఉంటారు, జాబ్కి సెటిల్ అవ్వాలని చెప్పేసి ఒకలాంటి ప్రెషర్ తీసుకుంటారు. ఇవన్నీ ఇంటర్నల్లా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ రావడం మొదలు పెడుతుంది.
ఓకే.
ఫ్యాట్ పెరిగిపోతాం, నైట్ డ్యూటీస్ చేస్తారు, ఒక్కటి కాదు ఇక్కడ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్.
ఓహ్! దానివల్ల ప్రెగ్నెన్సీకి కూడా కష్టం.
ప్రెగ్నెన్సీ ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలంటే చాలా కష్టం.
ఓకే.
కాబట్టి అవేర్‌నెస్ కావాలి.
హ్మ్.
మన మ్యారేజ్ అనేది మన లైఫ్ సెటిల్‌కి, మన మ్యారేజ్‌కి ఎలాంటి సంబంధం లేదు. మన కెరియర్‌కి, మన మ్యారేజ్ చేసుకునే దానికి సంబంధం లేదు. కొంచెం ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే చూడండి ఒకసారి నేచర్ ఎలా చెప్పింది.
హ్మ్.
అంటే అందరూ మన ఫ్యామిలీస్ ఎర్లీ మ్యారేజ్ చేసుకున్నారు.
ఓకే.
ఎయిటీన్ ఇయర్ ట్వంటీ ఇయర్స్‌లో మ్యారేజ్ చేసుకొని కూడా సెటిల్ అయిన వాళ్ళు లేరా?
ఉన్నారు.
ఈరోజు యాభై సంవత్సరాల కింద ఒక ఏజ్ యాభై fifty years forty plus ఉన్న వాళ్ళందరూ కూడా ఏ ఏజ్‌లో పెళ్లి చేసుకున్నారు ఒకసారి అబ్జర్వ్ చేస్తే?
Eighteen twenty maybe.
Twenty twenty one maximum twenty three years పెళ్లి చేసుకుని ఈరోజు సెటిల్ అవ్వలేదా ఎవరు?
హ్మ్. అవును. ఏ చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. చాలా ఎర్లీగా పెళ్లిళ్ళు చేసుకున్నారు.
మరి ఒక్కసారి కంపేర్ చేసుకుంటే మనకు నేచర్ ఏం చెప్పింది అనేది.
హ్మ్.
ఇంకా గత ఇంకా టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే మెచ్యూర్ అయిన టైంకే పెళ్లి చేసేది.
ఓకే.
థర్టీన్ ఇయర్స్ అంటే ఎర్లీ మ్యారేజెస్ జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రిలేషన్స్ ఇప్పుడు ఏమవుతున్నాయంటే కంప్లీట్‌గా ఆహ్, హ్మ్.
చేంజ్ అయిపోయింది.
మిస్‌యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
మిస్‌యూజ్ చేసుకుంటున్నారు.
అవును.
అంటే వాళ్ళకి ఏం కావాలనేది కూడా క్లారిటీ లేక ఆహ్, సరెండర్ అయిపోతున్నారు చాలామందికి.
ఓకే.
అంటే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్‌కి షేర్ చేసుకునే వాళ్ళు దొరికితే చాలు.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఇంకా వాళ్ళకి రిలేషన్స్ అనేటివి ఇంకొక మారిపోవడం జరుగుతుంది.
మారిపోతాయి. హ్మ్.
ఇలాంటివన్నీ కూడా హెల్తీ కాదండి.
ఓకే.
అంటే మనం షేర్ చేసుకునికే బాగుంటుందేమో కానీ హెల్త్ విషయానికి వస్తే మాత్రం అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్‌లో, ఇప్పుడున్న ఈ సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా, జాబ్ చేసే వాళ్ళందరూ కూడా ఒక్కసారి వాళ్ళ సైకిల్ కానివ్వండి, వాళ్ళ పీరియడ్స్ రెగ్యులర్ చూస్తే ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ మొత్తం ఇన్‌బ్యాలెన్సే ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు ఫార్టీ ఇయర్స్ వరకు హెల్తీగా పనిచేస్తారు.
హ్మ్.
ఫార్టీ ఇయర్స్ దాటిందా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటిగా స్టార్ట్ అయితే ఆ జాబ్ చేసేదానికి బాడీ సహకరించదు.
హ్మ్.
ప్లస్ ఇంట్లో రెస్ట్ చేసుకుందామంటే సర్జరీస్ చేసుకుంటారు. అంటే ఇంకా ఇక్కడ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి గైనిక్‌లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇవ
సింపుల్‌గా దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఆర్ మెడిసిన్ తీసుకోవచ్చు అంటారు సార్?
అయితే ఆయుర్వేదాలో ఎలా ఉంది అని అంటే ఎలాంటి గైనిక్ ప్రాబ్లమ్స్ అయినా సరే, అంటే దాంట్లో కూడా చాలా సిమ్టమ్స్ ఉంటాయి.
హ్మ్.
కానీ రూట్ కాజ్ నుంచి ఎప్పుడైనా వాళ్ళ నాడి చూసి మనము రూట్ కాజ్లో వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ సిమ్టమ్స్ ఏ ఏ అంటే పీరియడ్స్ అయినప్పుడు ఓవర్ బ్లీడింగ్ అవుతుందా, ఎన్ని రోజులు అవుతుంది, ఇవన్నీ కూడా సిమ్టమ్స్ అన్నీ చూసి వాళ్ళ రూట్ కాజ్కి సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వడం వల్ల పర్మనెంట్గా డిసీజ్ అనేటివి తగ్గిపోతుంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
అయితే కొంతమందికి ఇప్పుడు ఎలాంటి డిసీజెస్ ఉన్నాయంటే ఫైబ్రాయిడ్స్ ఎక్కువ ఉన్నాయి.
ఎస్.
ఈ ఫైబ్రాయిడ్స్ అనేటివి ఎలా స్టార్ట్ అవుతుంది?
హ్మ్. ఓవేరియన్ సిస్ట్‌లను యాహ్!
ఫైబ్రాయిడ్స్ ఈ ఫైబ్రాయిడ్స్ వస్తే అసలు అసలు ట్రీట్మెంట్ లేదా దీనికి? నిజం చెప్పాలంటే ఫైబ్రాయిడ్స్కి గైనకాలజీలో ట్రీట్మెంటే లేదు, సర్జరీ తప్ప.
ఓకే. హ్మ్.
కానీ ఆయుర్వేదంలో అలా కాదు, ఫైబ్రాయిడ్స్కి మంచి ట్రీట్మెంట్ ఉంది. ఈ ఫైబ్రాయిడ్స్ అనేటివి మనకు గడ్డల్లాగా వచ్చేసి ఈ రే పీరియడ్స్ అన్నింటినీ కూడా ఇన్బ్యాలెన్స్ చేస్తుంది.
ఓకే.
ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ ఇక్కడ నుంచి వాళ్ళ వాళ్ళ థాట్ ప్రాసెస్ కూడా మారిపోతుంటుంది.
హ్మ్.
యాక్చువల్ చెప్పాలంటే ఒక ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల మాత్రమే ఫైబ్రాయిడ్స్ అనేటివి స్లోగా జనరేట్ అవుతాయి.
ఓకే.
అది థర్టీ ఇయర్స్ తర్వాత వచ్చే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
హ్మ్.
థర్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ లోపల వీళ్ళకు అంటే లైఫ్ స్టైల్ అంతా కూడా మారిపోయి ఉంటుంది.
ఓకే.
వాళ్ళ జాబ్ సెటిల్మెంట్ అనుకుని ఏదో ఒకటి జాబ్ సెటిల్ అవ్వాలి, తర్వాత మ్యారేజ్ చేసుకుందాం, ఇవన్నీ వాళ్ళ జాబ్ ఎప్పటికీ ఇంకా అది సెటిల్ అవ్వదు. వాళ్ళ మ్యారేజ్ కూడా వాళ్ళు మర్చిపోయి ఉంటారు అక్కడ.
ఓకే.
మ్యారేజ్ అని ఒక పదం మర్చిపోతారు ఇంకా. కానీ రిలేషన్స్ మెయింటైన్ చేస్తుంటారు.
ఎస్.
అది కరెక్ట్ కాదు. అది హెల్త్ మీద ఒక్కసారిగానే ఎఫెక్ట్ పడ్డది అంటే మనం ఏం చేసినా నార్మల్ అనేది అవ్వదు.
ఓకే.
ఫైబ్రాయిడ్స్ ఉండే వాళ్ళందరూ ఎమోషనల్ ఇన్బ్యాలెన్సే. ఎమోషనల్గా ఎక్కడో ఒక్కరు వాళ్ళకు తోడు కావాలనే వాళ్ళే ఎక్కువ ఉంటారు. బాగా అబ్జర్వ్ చేస్తే ఈ తోడు కావాలనుకున్నప్పుడు కూడా, పార్ట్నర్ కావాలనుకున్నప్పుడు సరిగా మ్యాచ్ అవ్వాలి అవ్వకపోతే ఇంకా అక్కడి నుంచి ఇంకా సైకిల్ అంతా డిస్టర్బ్ అవుతుంది. సైకిల్లో ఒక్కసారి డిస్టర్బెన్స్ మొదలైంది అంటే ఫైబ్రాయిడ్స్, సిస్ట్, ఓవేరియన్ సిస్ట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
ఓకే.
ఎగ్స్ క్వాలిటీ కూడా మారిపోతాయి. ఆ పిల్లలు కావాలంటే కూడా అయ్యే అవకాశాలు కూడా చాలా తగ్గి తగ్గిపోతాయి.
ఓకే.
ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆయుర్వేదంలో మంచి సొల్యూషన్స్ ఉన్నాయి.
ఓకే.
వాళ్ళ ఎమోషన్స్ని కూడా బ్యాలెన్స్ చేయడం కాకుండా మేము నాడి పట్టుకుంటే వాళ్ళు ఎలాంటి థాట్స్లో ఉంటారు అనేది కూడా మాకు తెలుస్తుంది.
ఓకే.
ఎలా ఏం ఆలోచిస్తుంటారు అనేది కూడా తెలుస్తుంది. అలాంటి గొప్ప వైద్య విధానము నాడి నాడి వైద్యం అనమాట.
ఓకే.
అలాంటి నాడి వైద్యంలో మేము పల్స్ చూసి వాళ్ళకి రూట్ కాజ్ నుంచి మెడిసిన్స్ ఇవ్వడం వల్ల అన్ని రకాల ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, అన్ని రకాల సిస్టులు కానివ్వండి, ఆపరేషన్ లేకుండానే తగ్గించుకోవచ్చు. అలాంటి వాళ్ళు మా దగ్గర ఎంతోమంది పేషెంట్స్ వస్తున్నారు, హెల్దీగా ఉన్నారు, వాడుకుంటూ హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
వావ్.
థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా పిల్లలు అయ్యే అవకాశాలు తగ్గిపోతుంటాయి అనమాట. వాళ్ళకు కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది ఆయుర్వేదంలో. కాబట్టి అలాంటి వైద్య విధానం వాడుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు గైనిక్ ప్రాబ్లమ్స్కి.
Okay sir, thank you.
Thank you madam.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.